నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను. అదే హీరో ఆయన దగ్గరికి వచ్చిన.
నమస్తే తల్వార్ తాత.
ఎట్టెట్ట తీసినావు, ఏం సంగతి, ఎన్నడు పోదాం ఎన్నడు పోదాం అనుకున్నా, దొరికినావు బాగానే. హీరోవా సినిమాలా?
ఈ సినిమాలోనే.
ఇదే. అయ్యో భయపెట్టించినట్టుంటావాట. చూస్తేనేమో పిల్లగాన్ని మంచిగానే పండున్నట్టున్నావు కానీ.
ఇంకా సినిమా చూస్తే జనాలు ఏమనాలి, నువ్వేమనాలి సినిమా గురించి?
ఈ సినిమా ఏంది, ఏం కాదా?
ఈ అబ్బా అలా చూస్తుండిపోయేట్రా, నన్ను చంపినావు కదా అందరికి. కొడక కాపాడు కాపాడా కాపాడు.
ఓ కోరిక ఏంది నువ్వు? ఈ సినిమాలో మొత్తం నాకు ఓపుద్ది అవుతుంది. నువ్వు ఇప్పుడు నా మీద ఏమన్నా చేయాలన్నట్టు అయిపోతుంది. నువ్వు ఇప్పుడే సినిమాలో గిట్టుంటే ఓ కొడుక, నిన్ను అడిగింది కూడా పాపమే. నేను ఇట చేస్తే
అందుకే తాత వద్దు అన్న, సినిమా చూస్తేనే బాగుంటుంది.
ఓ కొడుకు ఇట చేస్తాటయ్యా ఏమమ్మా.